నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా సందేహం ఏమిటంటే, పుష్కరాలు జరిగినప్పుడు కానీ, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ, అక్కడ మనం సాధువులను చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళు గంటల తరబడి చేస్తూ ఉంటారు. అలా మనం కూడా చేయాలంటే ఏం చేయాలి? మనకు శరీరం సహకరించినప్పుడు ఏం చేయాలి? అలా మనం కూడా చేయాలంటే, సులభంగా చేయాలంటే ఏం చేయాలో తెలుపగలరు. ధన్యవాదాలు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Prithvi Gorantla అడిగిన ప్రశ్న స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్. ఆయన సాధువుల్ని సంతుల్ని చూసినప్పుడు వాళ్ళు గంటల తరబడి ధ్యానం చేస్తారని ఆయన చెప్తున్నారు. పృథ్వీ గారు, మీరు స్వయంగా కళ్ళతో చూసారా గంటల తరబడి ఆయన ధ్యానం చేయటం? అంటే ఆయన ధ్యానం చేస్తున్నాడు, మీరు కూర్చున్నారు, వాచ్ పెట్టుకున్నారు, ఎన్నింటికి స్టార్ట్ చేశాడు, అలా ఎంతసేపు కూర్చున్నాడు, ఎన్ని గంటలు కూర్చున్నాడో మీరు అబ్జర్వ్ చేయాలి. ఎక్కడా లేవలేదా, డిస్టర్బ్ కాలేదా, పక్క జరగలేదా, ఏమీ చేయలేదా, ఇవన్నీ మీరు గమనించారా? ఇలా గమనించినప్పుడు మీరు గంటల కొద్దీ ఆయన ధ్యానంలో కూర్చున్నట్టు మీకు తెలిసిందా? ఇది ఇంపార్టెంట్. లేదు ఎవరిని చెప్పారో విన్నారో మీరు నమ్మారు, ఇది వేరు. సో సాధ్యం కాదండి, గంటల తరబడి అనేది చాలా కష్టమైన పని, చాలా కష్టమైన పని. సో ఋషులు కూడా మీరు గమనించి ఉంటారు, వాళ్ళు ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు కుటీరంలోకి వెళ్ళి వాళ్ళు నిద్ర శయనం అది చేస్తారు, భోజనాదులు చేస్తారు. కాకపోతే అతి భోజనము అతి నిద్ర చేయరు, ఎక్కువ సమయము ధ్యానంలో గడపడానికి ప్రయత్నం చేస్తారు. అలా ప్రాక్టీస్ చేసి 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 వాళ్ళు సెట్ అవుతారు. అయితే మనకి ఇది మనం ఎలా చేయాలి? మనకి astangayoga సాధన అని చెప్పి పతంజలి మహర్షి మనకి యోగ దర్శనంలో చెప్పారు. సో అందులో ఏంటంటే యమనియమాలు పాటించటం, యమాలు నియమాలు, యమాలు 5 నియమాలు 5 పాటించాలి. అది మనసుతోనే చేయాలి, ఇక శరీరంతో పని లేదు దానికి. సో అంటే శరీరం సహకరించకుండా చేయలేమండోయ్, అంటే శరీరం బాధపడుతూ నొప్పి పడుతూ ఉంది అనుకోండి, చేయలేము. సో శరీరం కుశలంగా ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. సో అది యమనియమాలు పాటించాలి. ఆ తర్వాత ఆసన ప్రాణాయామాలు చేయాలి. ఇవన్నీ చేసుకుంటూ ప్రత్యాహారము, ధారణ, ధ్యానము అండ్ సమాధిలోకి అప్పుడు వెళ్ళగలుగుతాం అన్నమాట. ఆ సమాధిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే మీరు నిశ్చలంగా ఉండగలుగుతారు. సో అది విశేషం. సో దీనికి మనము మనకి శయనించేటప్పుడు పడుకునేటప్పుడు ఒక మంత్రం చదువుతాం. ఓం యజ్జాగ్రతో దూరముదైతి దైవం తదు సుప్తస్య తథైవైతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఈ మంత్రంలో స్పష్టంగా ఏం చెప్పుకుంటామంటే, యజ్జాగ్రతో దూరముదైతి దైవం, జాగ్రత్త అవస్థ అంటే ఇప్పుడు మేలుకొని ఉన్నాం. సో ధ్యానంలో కూడా మేలుకొనే ఉంటాం. సో ఈ సమయంలో మనస్సు అతి దూరంగా వెళ్ళిపోతుంటుంది, దాన్ని పట్టుకొచ్చుకోవాలి.
సో నిద్రలో సుషుప్తిలో మనం ఒకే చోట ఉంటాం, మనసు ఎక్కడికి కదలదు. సో అది పరమాత్మ ఆ ధ్యానంలో మనం ఉంటాం ఆ టైంలో, కాకపోతే మనకు తెలియదు అంతే. సో దేర్ఫోర్ ఆ స్థితి ఎలా ఉంటుందో అలా మనం మనసును తీసుకురాగలం. సో తీసుకొచ్చి జాగ్రత్త అవస్థలో అలా పెట్టాలి. అప్పుడు దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం. సో దూరంగా వెళ్ళే ఈ మనసు జ్యోతిష్యులకు జ్యోతి, అంటే సూర్య నక్షత్ర ఖగోళాలన్నింటికీ జ్యోతి ఇదే. సో ఈ మనసే, ఈ మనసు లేకుండా మనకు అవి లేవు. సో ఇలా మనము ఆ మనసుని కంట్రోల్ చేసుకోవాలి. సో కంట్రోల్ చేసుకోవడానికి భగవద్గీతలో చాలా సింపుల్ మెథడ్ చెప్పాడు. అది ఎంత సింపుల్ అంటే అంతకంటే సింపుల్ ఇంకోటి ఉండదు. అదేంటంటే కర్మ చేయటం, ఫలితం ఆశించకూడదు. సింపుల్ రబై. కర్మ చేసుకోవాలి మనము, ఫలితం ఆశించకూడదు. ఇది నేను ఇవాళ చేస్తున్నాను, ఇవాళ నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను, సిన్సియర్గా చేయటమే. ఫలితం వచ్చింది, పాసో ఫెయిలో వచ్చింది, పట్టించుకోకపోవడం. ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకోవడం, పాస్ అయితే బ్రహ్మాండం ఇంకో దానికి వెళ్ళిపోవడం, అంతే. అంతేకాని ఏడుస్తూ కూర్చోవడం, లేకపోతే పాస్ అయిపోయిన ఓ సంతోషం ఎగదోసేయటం, ఇలాంటివన్నీ చేయకూడదు. అవన్నీ చేసామంటే మనసు నిశ్చలంగా లేదు అని అర్థం అనమాట. సో మనసును అలా నిశ్చలంగా పెట్టుకునే ప్రయత్నం దీంతోనే సాధ్యం. ఇది ప్రాక్టీస్ మీదే వచ్చేది. కానీ నేను అనుకుంటాను ఇప్పుడు నాకు లాభం నష్టం వచ్చింది, ఏ పర్వాలేదు నేను చేస్తాను, చేసిన తర్వాత ఫలితం వచ్చిన తర్వాత మీరు అనుకున్నదే చేశారనుకోండి, మీరు నిశ్చలంగా ఉన్నట్టు అనమాట. సో అది సాధ్యం అవుతుంది. శరీరం సహకరించకపోతే ఏం చేయాలి? శరీరం సహకరించకపోతే చేయలేం కాబట్టే శరీరం ఉన్నప్పుడే చేసేసుకోండి. శరీరం సహకరించకపోతే మటుకు మనస్సుతో కట్టడి చేయండి, ఇంద్రియాలను కట్టడి చేసేయండి. కట్టడి చేసి మనం ముందుకెళ్ళాలన్నమాట. దానికి ఏంటంటే ఓం సుషారదిరస్వాన్నివయన్ మనుష్యాన్నే నియతే అభీసువిర్వాజన ఇవ హృత్ప్రతిష్టం యదజరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు. మంచి రథసారథి గుర్రాల్ని కళ్ళాలతో పట్టి ఖచ్చితమైన దోల ఎలా అయితే పెడతాడో అలా మీ మనసుని, మీ ఇంద్రియాలు అనేవి గుర్రాలు అటు ఇటు పరిగెడుతుంటాయి, వాటిని మనసు సహాయంతో లాగి పట్టుకొని దాన్ని నిశ్చలంగా ఒకటే దోవలో పెట్టాలన్నమాట. అది ధ్యానం కుదురుతుంది. సో ఇలా చేయాలని చెప్పి ఈ మంత్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనసు మీద ఒక 6 మంత్రాలు చక్కటివి ఇదివరకు కూడా నేను ఇచ్చాను, చూడండి వాటిని ఎక్కడైనా వీడియోలో దొరికితే మీకు. సో అలా వాటిని కంట్రోల్ చేసుకుంటే శరీరం సహకరించకపోయినా మనసుతో సహకరించుకునే ప్రయత్నం చేస్తే ధ్యానం కుదురుతుందండి. సో ఇది చాలా రేర్ అండి. మనకి చూసే సాధువులు సంతులు చాలామంది మంచివాళ్ళు ఉండొచ్చు, కొంతమంది దొంగ బాబాలు ఉంటారు అనమాట. సో ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు కుదరదండి అట్లా గంటలు గంటలు నేను కూర్చోలేను. ఎందుకని ఇప్పుడు అది సాధ్యపడదు. ఎన్నో కోరికలు, ఎన్నో మనసు, ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో పనులు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ధ్యానం కుదరదు. మనసు ఎప్పుడు ఆ పనుల మీద ఆలోచిస్తూ ఉంటుంది.
అన్నింటినీ వదిలేసుకోవాలి. అది సాధ్యమా మనిషికి? సన్యాసి సాధ్యం. సన్యాసి అంటే వదిలేసిన వాడైతే సన్యాసి అవుతాడు. వదలరు, సన్యాసి డ్రెస్ వేసుకుంటారు అంతవరకే. సో ఇవన్నీ ఏంటంటే జిగట వ్యవహారం. మీకు కనిపించేవన్నీ మీరు నమ్మకండి, ఊరికే భ్రమలు పడిపోకండి. వాళ్ళు వీళ్ళు ఒక 20 గంటలు కూర్చున్నారు, 30 గంటలు కూర్చున్నారు, అసలు రోజు తరబడి కూర్చున్నారు, ఇవన్నీ వ్యర్థ ప్రలాపనలు. అదేంటంటే నిజంగా కూర్చొని మీరు కూర్చోవాలి, చూడాలి. మీరు ఒక 10 మందిని తెచ్చుకోండి ఫ్రెండ్స్ని, కూర్చోండి, ఆయన ధ్యానంలో కూర్చున్నాడు, లెక్క పెడదాం, ఒక గంట నువ్వు అబ్జర్వ్ చేయి, రెండో గంట నువ్వు అబ్జర్వ్ చేయని, అలా 10 గంటలు అబ్జర్వ్ చేయండి, ట్రై చేయండి, ఒక్కళ్ళని పట్టుకొని రండి, అప్పుడు నేను నమ్ముతాను. లేదంటే అలా సాధ్యం కాదు. కొంతమంది చెప్తుంటారు, నేను గాయత్రి మంత్రాన్ని 1000 సార్లు చదివేశాను, ఏకాగ్రతతో చదివేశానని చెప్తుంటారు. అసలు ఏకాగ్రత చదివితే 1000 సార్లు ఏమవుతుందో తెలుసా మీకు? అద్భుతాలు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో అది ఏంటంటే ఆ మనసుకి మనకు రోజువారీ పనుల్లో మనం ఎంత బిజీగా ఉంటామంటే ఆ పనుల మీద దృష్టి పెట్టేస్తుంటాం. మనం ఆ పనులు తగ్గించుకుంటూ ఈ ధ్యానం పెంచుకుంటూ పోతుంటే 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు కుదరడం మొదలు పెడుతుంది. అప్పుడు గంట దాకా వెళ్ళొచ్చు మనం. అక్కడి నుంచి మనం 2 గంటలు, 3 గంటలు అలా పెంచుకుంటూ పోవచ్చు. కానీ ఆసన ప్రాణాయామాలు చేయకుండా ఇది సాధ్యం కాదు. కాబట్టి శరీరం సహకరించకపోతే యమనియమాలు పాటిస్తూ మనము ఈ యొక్క ధ్యానంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. సో పరమాత్ముని అడిగితే తప్పకుండా మీ కోరిక తీరుస్తాడు. సో ఈ విధంగా మనం చేసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. పిచ్చి పిచ్చిగా ఆయన చేశాడు, ఈయన చేశాడు, నువ్వు చూసావా? నువ్వు ప్రత్యక్షంగా నీ కళ్ళతో 18 గంటలు 20 గంటలు చూసావా? ఇది ఇంపార్టెంట్. లేదు ఆప్తుడు ఎవరన్నా చెప్పాడు. ఆప్తుడు అంటే ఎటువంటి బెనిఫిట్స్ ఆశించకుండా, ఏ మాత్రం కూడా ఎవరి గురించి అబద్ధం చెప్పకుండా ఎప్పుడూ సత్యమే చెప్పే వ్యక్తి ఎవరిని ఉంటే అతను చెప్పాలి. చూడండి, మహాభారత యుద్ధంలో అశ్వత్థామ చనిపోయాడు అని ద్రోణాచార్యుడికి చెప్పాలి అంటే మొత్తం ఎంటైర్ బ్యాచ్లో పాండవుల్లో ఒక్కడు లేడు ఎక్సెప్ట్ ధర్మరాజు. అందుకనే ధర్మరాజు, ఎందుకంటే ధర్మరాజు ఎప్పుడు సత్యమే చెప్పాడు, అది అందరికీ తెలిసిన విషయం. మరి అర్జునుడు ఏమైనా అబద్ధాలు చెప్పాడా అంటే అర్జునుడు, భీముడు, నకుల, సహదేవులు అందరితో సహా అర్జునుడే మన ధర్మరాజే సత్యం పలికిన వాడు అని అందరికీ తెలుసు. కాబట్టి ధర్మరాజు చెప్తే నమ్ముతాడనమాట. సో అందుకని ధర్మరాజు చేతనే చెప్పించారు కృష్ణుడు. చెప్పించి, బాబు నాయన నువ్వు ఇలా చెప్తే అప్పుడు జరుగుతుందంటే, అది కూడా అశ్వత్థామ హతహ కుంజరహ అని చెప్పి మెల్లగా అనటం అవన్నీ మనకి తెలుసు ఆ కథలన్నీ. సో ఇలా చెప్తే అప్పుడు ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేశాడు. ఇది విశేషం అన్నమాట. కాబట్టి మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ విషయాన్నన్నా సరే మనం సత్యంతోనే ముడిపడి ఉందన్నమాట. సో మీరు కూర్చొని అబ్జర్వ్ చేసి ఇది సత్యమో నిర్ధారణకు రండి. అలా సత్యం చెప్పే మనిషి ఎవరిన దొరికి అతను సత్యమే పలుకువాడని తెలిస్తేనే నమ్మండి, లేకపోతే నమ్మకండి. ఓకేనా? ఉంటానండి. ఓ.